అక్క నువ్వు చికెన్ చక్కగా గడగవా, ఎప్పుడు చూసినా రక్తం రక్తం ఉంటుంది, నీటికి గడిగి చేయి వంటలని కామెంట్ చేస్తున్నారు. కొన్ని కోసినప్పుడు రక్తం కాక ఇంకేముంటుందిరా. ఇంకా కొంతమందితో పోల్చుకుంటే నేను చాలా బెటర్ తెలుసా, కడగను కూడా కడగరు, అట్లనే వండుకుంటారు. నేనన్నా ఓ మూడు నాలుగు సార్లు రుద్ది రుద్ది కడుగుతా. హెల్త్ బాగాలేకపోతే ఎవరన్నా ముడుచుకొని మూలకు వండుకుంటారు, నిండా దుప్పటి కప్పుకొని రెండు ట్యాబ్లెట్ నోట్లు వేసుకొని. కానీ మనం అట్లా కాదు, నోట్లు ఏదన్నా స్పైసీగా పడాల్సిందే, అప్పుడు కానీ సెట్ కాదనమాట. అందుకే నా కోసమే చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నా, పర్టికులర్గా ఓపిక లేకుండా. నార్మల్గా జ్వరం వచ్చినప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు చికెన్, మటను, పచ్చి చేపలు ఇవి తినొద్దు అంటారు, కానీ నాకెందుకో ఇవి తినకపోతే జ్వరమే తగ్గదు. నాకు చికెన్ కూర కంటే ఫ్రై అంటేనే మస్తు ఇష్టం. ఒక్క ముక్క వేసుకున్న అన్నం మొత్తం కలుస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి మీకు ఈ కడాయిని చూస్తేనే తిక్కలేస్తుంది. కొన్న పాపాన్ని కొండక తప్పలేదు, ఏం చేస్తాను, నాలుగు వందలు పెట్టుకున్నా, మందంగానే ఉంది కానీ పొయ్యి మీద ఎంత లో ఫ్లేమ్ పెట్టినా మాడిపోతుంది రా మొత్తం. పోన్లే దానికి కూడా ఇంత తినాలనిపిస్తున్నట్టుంది, మొత్తం అడుగంటేసుకుంటుంది. ఏదేదో పిచ్చిదాని లెక్క వాగుతున్నావు, ప్రాసెస్ చెప్పవేంది అక్క మాకు అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే చాలా సార్లు చేసే ఉన్నా కదా ఈ chicken fry, మళ్ళీ ఏం చెప్తాం, కొత్తగా ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు ప్రాసెస్ చెప్తాం. బగారన్నం కూడా వేసుకుందాం అనుకున్నా కానీ ఈ జ్వరం వచ్చి బగారా తింటే అరగదు, గొంతులున్నట్టే ఉంటుంది అని చెప్పి వైట్ రైస్తోనే కాంప్రమైజ్ అవుతున్నా అనమాట. కొద్దిసేపు అట్లా మూత పెట్టి తీస్తే స్మెల్ గుమగుమలాడిపోతుంది రే బాబు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే నా chicken fry రెడీ. ఒంట్లో ఓపిక లేకున్నా చూసిర్రా ఎంత మంచిగా కళ్ళకి అద్దాలు పెట్టుకొని నిలబడి వంట చేస్తున్నాను, అట్టుంటది అనమాట చికెన్ పిచ్చి మనకి. మీకు గనక నేను చేసిన ఈ chicken fry నచ్చినా నచ్చకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.